హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మా మ్యారేజ్ యానివర్సరీ, అందుకే బయటికి వెళ్తున్నాము. ఈ రోజు అంటే ఈ రోజు కాదు, ఈ వీడియో షూట్ చేసిన రోజు జూన్ 25th రోజు వచ్చేసి మా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా మ్యారేజ్ వచ్చేసి కరోనా టైంలో అయిందన్నమాట. 2020 జూన్ 25th అయితే అయింది. సో మాది వచ్చేసి love marriage and inter caste marriage కూడా. సో మ్యారేజ్ అంతా గ్రాండ్గా అయితే మేము సెలబ్రేట్ చేసుకోలేదు. సో ఏ మ్యారేజ్ యానివర్సరీ, బర్త్డేస్ అయినా ఇది కూడా ఏది సెలబ్రేట్ చేసుకోలేదు. ఎందుకంటే మా వారు వచ్చేసి ఫోటోగ్రాఫర్. సో ఎప్పుడైనా ఏదైనా స్పెషల్ డే ఉందంటే తప్పకుండా ఆ రోజు ఎందుకో మరి మా వారికి అయితే ఏదో ఒక ఈవెంట్ అనేది ఉంటుంది. సో అందుకని మేము ఎక్కువ బయటికి వెళ్ళడం కానీ సెలబ్రేట్ చేసుకోవడం కానీ చేసుకోలేదు. ఎందుకంటే మా వారు వచ్చేసి ఫస్ట్ పనికి ఇంపార్టెన్స్ ఇస్తారు మనకన్నా. సో మళ్ళీ ఉన్నప్పుడే వెళ్ళాలి కదా, మళ్ళీ మళ్ళీ ఉండవు కదా అని చెప్పేసి ఇంకా ఉన్నప్పుడైతే ఖచ్చితంగా వర్క్ అయితే వెళ్ళిపోతారు. సో నేను కూడా ఆపను, తనని బలవంతం చేయను, ఉండు ఈరోజు స్పెషల్ డే కదా అది ఇది అని చెప్పి. సో ఉన్నప్పుడు చేసుకుందాంలే అనుకున్నాను. ఇప్పటికీ ఆ టైం అయితే నాకు దొరికిందనమాట. లక్కీగా ఆ రోజు మా వారికి ఈవెంట్ ఏమీ రాలేదు. సో అన్నయ్య కూడా, ఇంకొక అన్నయ్య కూడా ఫ్రీగా ఉండడం వల్ల ఇంకా అందరం కలిసి బయటికి అయితే వెళ్ళాము. చిన్నగా photoshoot చేసుకొని అలాగే మంచిగా టైం స్పెండ్ చేద్దాం బయట nature లో అని చెప్పేసి. ఇది ఎక్కడ రేణికుంట దగ్గర ఒక location అంట. సో అక్కడ వాటర్గా మంచిగా ఉంటుంది location అని చెప్పారు మా వారు. ఎందుకంటే 3 మంత్స్ బ్యాక్ వచ్చేసి కపుల్ షూట్కి అయితే వెళ్ళారంట. సో అక్కడ బాగుందని చెప్పి అక్కడికైతే తీసుకెళ్లారు. సో ఇక్కడ ఏంటంటే మొత్తం ఇసుక లారీస్ అవన్నీ నడుస్తున్నాయి అన్నమాట, ట్రాక్టర్స్. సో ఇద్దరు వెళ్ళడం అంత సేఫ్ కాదు కదా. సో ముగ్గురు ఫ్యామిలీ కూడా వెళ్ళొచ్చు, మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు, ఏమన్నా ఫుడ్ కానీ ఏదైనా తీసుకెళ్ళొచ్చు అనమాట. సో మేమైతే ఇంకా ఏది అంతా అన్ప్లాన్డ్గా వెళ్ళాం కదా, సడన్గా వెళ్ళాం కాబట్టి అంత ఏం తీసుకెళ్ళలేదు. ఇంకా మా బాబుని చూసారు కదా, వదిలేస్తే చాలు ఇంకా ఇసుక మొత్తం తనే నడిచాడు. కాకపోతే బండి పార్క్ చేసి కొంత దూరం నడిచాము, చూస్తున్నారు కదా చాలా దూరం అయితే నడిచాము, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందేమో మేబీ. సో మొత్తం తాటి చెట్లు, ఇవి తాటి చెట్లు, తాటికల్లు కూడా అమ్ముతున్నారు రోడ్ల మీద. సో location అయితే బాగుందండి, మీరు విజిట్ చేయకుంటే విజిట్ చేయండి. అండ్ ఇంకా వాటర్ అయితే బాగా లోతుగా ఉన్నాయి, చూడడానికి ఎంత గ్రీన్గా ఉన్నాయో వాటర్ అంతా లోతుగా ఉన్నాయన్నమాట. సో అదే ఇంకా వాటరు మంచిగా ఆడుకోలేము, మంచిగా ఉండదు అని చెప్పి ఇంకా కొంచెం లోపలికి అయితే వెళ్తున్నాము. సో తక్కువ వాటర్లో ఉంటే బాబు కూడా మంచిగా ఆడుకుంటాడు కదా. సో మెయిన్గా మేము బయటకు వచ్చేది ఎందుకంటే మా బాబు కోసమేనండి. ఎప్పుడు ఇంట్లో ఒంటరిగా ఉంటాడు కదా, సో ఎవరితో ఆడుకోడు కాబట్టి అప్పుడప్పుడు ఇలా బయటికి రావాలి అని చెప్పి బయటికి అయితే వచ్చాము. ఇంకా మా బాబు ఆడుతుంటే మా వారు ఇంకా మేము కెమెరా తీసుకొని వచ్చామన్నమాట photoshootకి. సో మా బాబుని ఇలా ర్యాండమ్ పిక్స్ అయితే తీస్తున్నారు మా వారు వచ్చేసి. మంచి మంచిగా వచ్చినాయి అన్నమాట పిక్స్ అవి ఇవి కానీ. సో మేము photoshoot లాగా చిన్నగా ఫొటోస్ అయితే దిగాము. అవి కూడా మేము ఎప్పుడు దిగలేదండి ఇన్ని ఇయర్స్లో, first time అది కూడా దిగాము. సో అప్పుడప్పుడు అలా అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్స్ చేసుకున్నా కానీ మంచిగా జరుగుతాయి కదా. సో నాకు కూడా ఆ డే మొత్తం క్వాలిటీగా టైం స్పెండ్ చేశాను మా వారితో, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా వచ్చేసి ఇంకా మా బాబు ఆడుతున్నాడు, మా వారు ఇంకా రీల్ చేద్దామని చెప్పి మా అన్నయ్య అయితే షూట్ చేస్తున్నారన్నమాట. అది కూడా నా బలవంతం మీదనే చేస్తున్నారు మా వారు వచ్చేసి ఎక్కువ. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.